A five Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు అయితే మనం మన పొలం దగ్గరికి వచ్చినాం. అండ్ మీరు ఈరోజు సన్ రైజ్ చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఈరోజు మంచి మబ్బులు అవుతున్నాయి. అండ్ ఇంకా మనం అయితే పొలం చుట్టూ తిరిగి వస్తాం. అందులో మీరు టైం ల్యాప్స్ సన్ రైజ్ చూడండి. మొత్తానికి అయితే ఇప్పుడైతే మీరు టైం ల్యాప్స్ చూసినారు. అండ్ ఇప్పుడైతే మనం అయితే తాటి చెట్టు ఎక్కడానికి పోతున్నాం, ప్రాక్టీస్. ఇప్పుడు మనం తాటి చెట్టు ఎక్కుదాం వస్తే ఆయన వరవా చుట్టూ తిరుగుతూ ఉండు. అది పోయిన తర్వాత మనం అయితే తాటి చెట్టు కాడికి పోతాం. ఇంకా ఇప్పుడు ఈ రోజు అయితే ఎంత ఉంది తెలుసా, చల్లగా ఉంది వాతావరణం అయితే, మొత్తం మబ్బులు మబ్బులు ఉంది చూడొచ్చు. ఈరోజు మొత్తం కూడా ఐదు గంటల నుంచి ఇట్లనే ఉంది చల్లగా వాతావరణం. వాతావరణం అసలు చేంజ్ లేదు ఈరోజు. ఇవాళ మొత్తం ఎక్కుదాం తాటి చెట్టు పైకి, అది టార్గెట్. మనమైతే ఇప్పుడే ఒక రెండు సార్లు అయితే ఎక్కి దిగినాం అనమాట. అట్లే కాళ్ళు కూడా కొంచెం ఏమంటారు చెమట చెమట వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి కిందికి దిగి మళ్ళీ నడుస్తూ ఉన్నాం. మళ్ళీ కొంచెంసేపు అటు ఇటు నడిచిన తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు ఎక్కుదాం. ఈరోజు కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేద్దాం అని చెప్పేసి అనిపించింది, మరి చేద్దాం. అండ్ టైం ల్యాప్స్ అయితే చూడరు మీరు, ఎందుకంటే నేను అది తీసుకురాలే స్టాండ్ అంది. అది మనం మొత్తానికి అయితే మళ్ళీ పొలం కాడికి వచ్చినాం. అండ్ మోటార్ కూడా బంద్ చేసినాం. ఆ మొత్తం చూసుకొని అండ్ తాటి చెట్టు అయితే ఎక్కినాం అనమాట. ఇవాళ ఆ తాటి చెట్టు ఎక్కేసి అట్లా నాలుగు సార్లు అయితే ఎక్కినాం, కానీ వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే వీడియో తీయకపోవడానికి గల కారణం ఏంటంటే మన ఈ స్టాండ్ అయితే తీసుకుపోలే. అండ్ ఇప్పుడైతే అటు పోయి వద్దాం. శివ అయితే ఏం చేద్దాం అంటున్నావు, సిగ్నలేనా నీకు?
ఉన్నాయి ఎవరు
డిష్ సిగ్నల్ కావాలంటే ఎట్లా చేయాలని ఇప్పుడు చూపిస్తా.
మా నెంబర్ ఫోన్.
ఈరోజు మన డీజేఐ డ్రోన్ అయితే మన దగ్గర ఉన్న D J I mini three pro firmware update అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మన చూడొచ్చట్లేదు. అప్డేట్ వచ్చిన తర్వాత డ్రోన్ ఆర్సీ కంట్రోలర్ ఎట్లా అనిపిస్తుంది, కొంచెం యూనిక్గా అయితే వచ్చిందనమాట ఈసారి అప్డేట్. అండ్ అట్లనే డ్రోన్ కూడా ఒక్కోసారి హోమ్ పాయింట్ అనేది తొందరగా అయితే అప్డేట్ కావట్లేదు. అందుకని చెప్పేసి అయితే కొత్త అప్డేట్ వచ్చింది. దాన్ని పూర్తిగా ఆర్సీలో అండ్ డ్రోన్లో కూడా అప్డేట్ చేసినాం అనమాట. ఇప్పుడు ఇంకా చిన్న పని ఉంది, అటు తిరిగేసి వచ్చి ఇప్పుడే ఒక డ్రో ఒకటి వీడియో అయితే అప్లోడ్ పెట్టినా అనమాట. అది అప్లోడ్ అయినాక బయటికి పోదాం. మనం ఇప్పుడే డ్రోన్ అయితే ఫ్లై చేసిన అనమాట. అండ్ మనకి ఆర్సీ స్క్రీన్ ఉంది కదా, దాంట్లో కొంచెం అప్డేట్ వచ్చింది. ఏంటంటే స్క్రీన్ ఒకటి, ఇంకా మనకి ఇది ఏదైతే డ్రోన్ ఉందో ఆ డ్రోన్ అయితే సెన్సార్స్ అనేవి ఇంకా అప్డేట్ అయినాయి అనమాట. అంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంతకుముందు నార్మల్ కొంచెం అంతే అనిపించేది అనమాట సెన్సార్స్. ఇప్పుడు ఏదైనా ఉంటే తొందరగా వెంటనే రియాక్షన్ అయితే ఉందన్నమాట సెన్సార్స్ది. అది ఏదైనా అడ్డు వచ్చినా కానీ ఇటువంటిది. అది ఈరోజు నేనైతే బియ్యం తీసుకురావడానికి అనమాట. ఏం బియ్యం అంటే అవి రేషన్ బియ్యం అంటారు, కూపన్ బియ్యం అంటారు, దొడ్డు బియ్యం అంటారు. అవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చేది అనమాట. రూపాయి కిలో బియ్యం అంటారు అది. అండ్ ఈరోజు అయితే మన ఇక్కడ అయితే రూపాయి కూడా తీసుకోలేదు. అండ్ మనకి వచ్చేది ఏంది దీంట్లో అయితే మనం దీని అసలు పథకం పేరు అయితే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ అన్న యోజన పథకం అనమాట ఇది. ఇది ఇంకా దీంట్లో అయితే చెల్లించాల్సిన ఖర్చు ఉచితం, మొత్తం కేటాయింపు ముప్పై, కేంద్ర కేటాయింపు ఇరవై ఐదు, కేంద్ర ఆర్థిక వ్యవసాయ వ్యయం ముప్పై ఆరు పాయింట్ సెవెన్, కేంద్ర కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ తొమ్మిది వందల పదిహేడు పాయింట్ ఐదు, ఇంకా రాష్ట్ర కేటాయింపు ఐదంట, రాష్ట్ర ఆర్థిక వ్యయం ముప్పై తొమ్మిది పాయింట్ పద్దెనిమిది, రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీ నూట తొంభై ఐదు పాయింట్ ఫైవ్. ఇదనమాట మనకి బియ్యం వచ్చే దాంట్లో గవర్నమెంట్ ఇచ్చే లెక్కలు. అండ్ ఇది రవిసిన పథకం పేరు అనమాట. అండ్ మీరు మీ చిన్నప్పుడు ఎన్ని ఎన్ని కిలోమీటర్లు పోయి బియ్యం తీసుకొచ్చారో కింద కామెంట్ చేయండి. అండ్ మేము చిన్నప్పుడు బియ్యం తీసుకురావాలంటే పక్క ఊరికి పోవాలి, మాది గ్రామ పంచాయతీ కాదు కాబట్టి. అండ్ చిన్నప్పుడు సైకిల్ వేసుకుని పోయేది బియ్యం తీసుకురావడానికి. అది మీరు కింద కామెంట్ చేయండి, మీరు ఎన్ని కిలోమీటర్లు పోయారు చిన్నప్పుడు బియ్యం కోసం, సైకిల్ మీద కానీ నడుచుకుంటూ కానీ అట్లా. మేమైతే ఒక మూడు కిలోమీటర్లు నాలుగు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అక్కడ సైకిల్ మీద పోయి అక్కడ పోయిన తర్వాత బియ్యం ఎమ్మటనేయరు, అక్కడ ఆ ఊరిలో లైన్ ఉంటుంది, ఆ లైన్ అయిపోయిందాక నిలబెట్టించేది, ఆ తర్వాత మనకు బియ్యం ఇచ్చేది. మంచి మంచిగా ఉంటుండే చిన్నప్పుడు, గమ్మత్ గమ్మత్ చేస్తుండే, అన్నీ తిరుగుతుండే. ఇప్పుడు కూడా తిరుగుతున్నాం అనుకో, అది వేరే విషయం. కానీ చిన్నప్పుడు ఆ హంగామా వేరే, ఏ ఆరాటం ఉండదు, ఎడికి పోయినా కానీ నిమ్మలంగా చూసుకొని వస్తుండే అట్లా. ఇప్పుడైతే తాటి చెట్టు ఎక్కడైనా పోదాం. ఇంకా మనకి ఎన్ని కేజీస్ వచ్చినాయి చెప్పలేదు కదా, మనకైతే ముప్పై కేజీలు అయితే వచ్చినాయి బియ్యం. అది జీరో పేమెంట్, రూపాయి ఖర్చు లేకుండా నెలకి ముప్పై కేజీలు బియ్యం అయితే మనకు వస్తాయి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి, వీడియో ఎట్లా అనిపించి కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching A five Shekhar vlogs. ఈ వీడియో ఇంతటితో సమాప్తం.